జగన్ మోహన్ రెడ్డి గారి అరెస్ట్ కన్ఫర్మా అంటే నా అభిప్రాయం ప్రకారం లిక్కర్ స్కాము నడుస్తున్న తీరు చూస్తే జగన్ మోహన్ రెడ్డి గారు త్వరలోనే అరెస్ట్ అవ్వడానికి అయితే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే కేసు నిలబడుతుందా లేదా అనేది సెకండరీ, అరెస్ట్ అయితే జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆటోమేటిక్గా వైసీపీ క్యాడర్ కానీ లాయర్లు కానీ కేసు నిలబడదని వాళ్ళు వాదిస్తారు. ఇటు టీడీపీ క్యాడర్ కానీ టీడీపీ లాయర్స్ కానీ కంపల్సరీ శిక్ష పడుతుందని వీళ్ళు వాదిస్తారు. అది ఎలాగే కామనే. అయితే ఫైనల్గా ఏంటంటే అరెస్ట్ అయిన తర్వాత ఆ రోజు జడ్జి గారి తాలూకా, ఏ జడ్జి గారు అయితే వాదనలు వింటారో ఆ జడ్జి గారి తాలూకా విచక్షణాధికారం మీద ఆధారపడి ఉంటుంది. కేసు తప్పు, ఇందులో తప్పు లిక్కర్ స్కామ్లో జగన్ మోహన్ రెడ్డి గారు డబ్బులు తినేసారా తినలేదా అన్నది మనం ఎవరని చెప్పలేం. తినలేదని వాళ్ళు అంటారు, తిన్నారని వీళ్ళు అంటారు. మళ్ళాంటి జనరల్ పీపుల్కి తెలియదు. అది తెలియాలంటే వాదనలు విని శిక్ష పడితే తిన్నారు, శిక్ష పడకుండా విడుదలైతే తినలేదు అని అప్పుడు మనం అనుకోవడమే. అంతవరకు మాత్రం ఇది ఇలా జరుగుతూనే ఉంటుంది. అయితే ఈ లిక్కర్ స్కామ్లో అసలు ఇంతవరకు పీకల మీదకి తెచ్చుకున్నారు అంటే దానికి ముఖ్య కారణం విజయసాయి రెడ్డి గారు. నా అభిప్రాయం అండి, ఇది నా పర్సనల్ అభిప్రాయం. విజయసాయి రెడ్డి గారు ఎప్పుడైతే వైసీపీకి యాంటీ అయ్యారో ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన చాలా ఎవిడెన్సెస్, చాలా సాక్ష్యాలు, చాలా ఆధారాలు ఆయన అడిగినోడికి అడగనోడికి ఇచ్చి జగన్ మోహన్ రెడ్డి గారి పీకల మీదకి వైసీపీ పార్టీ తీవ్ర నష్టానికి కారణమవుతుందేమో అని నా పర్సనల్ అభిప్రాయం. లేదంటే ఇంతవరకు రాదు. లోగడ మన చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసినప్పుడు స్ట్రాంగ్ ఎవిడెన్సెస్ లేవో ఉండి వీళ్ళు ప్రొడ్యూస్ చేయలేకపోయారో మనకు తెలియదు. ఎందుకంటే ఆ కేసులో కూడా ఆయన డబ్బు తిన్నారో తినలేదో మనకి ఇప్పటివరకు తెలియదు. కానీ గవ అప్పటి గవర్నమెంట్ స్ట్రాంగ్ ఎవిడెన్సెస్ చూపించలేక ఫెయిల్ అయింది. మరి ఇప్పుడు గవర్నమెంట్ ఏమైనా ఎవిడెన్సెస్ చూపించి కేసు బలపరుస్తుందా, వీక్ చేస్తుందా అన్నది ముందు ముందు తెలుస్తుంది. అరెస్ట్ అయితే జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని నేను అనుకుంటున్నాను. అరెస్ట్ అయినా అప్పట్లో ఏదో పదహారు నెలలు శిక్ష పడినట్టు అంత సినిమా ఏమి ఉండదు. నా అభిప్రాయం ప్రకారం అరెస్ట్ జరిగినా కూడా త్వరలోనే మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చేస్తారు. కేసు జరుగుతూనే ఉంటుంది. ఇది మన మనవలు ముని మనవల టైంకో తేలితే తేలుతుంది, లేదా అది అలా నడుస్తూనే ఉంటుంది. ప్రస్తుతానికైతే అరెస్ట్ జరుగుతుంది అని నేను అనుకుంటున్నాను. ఇదే ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేయండి.